lasyaకు engagement జరిగింది. మరాఠీ కుర్రాడైన మంజునాథ్ రింగు తొడిగేశాడు. అయితే అది చూసిన lasya ఫ్రెండ్ anchor ravi తెగ ఏడ్చేశాడట. మరి ravi ఎందుకు ఏడ్చాడో తెలియదు. lasya engagement మాత్రం చాలా సీక్రెట్గా జరిగిందట. lasya ఫోటోలు పెడితే గానీ నెటిజన్లకు కానీ మీడియా వాళ్ళకి కానీ అసలు తెలియనే తెలియదు. ఆదివారం నిశ్చితార్థం జరిగితే సోమవారం ఫోటోలు పెట్టడం దీనికి నిదర్శనం. అయితే lasya ఎంగేజ్మెంట్లో ravi ఎందుకు ఏడ్చాడన్న దానిపై రకరకాల ఊహాగానాలు వినబడుతున్నాయి. ravi lasyaలు మొదట్లో అంత ఫేమస్ యాంకర్లేం కాదు. అయితే ఈ ఇద్దరు కొన్ని కార్యక్రమాలు చేయగా అవి సూపర్ హిట్ అవడంతో వీరిద్దరి పేరు బాగా ఫామ్లోకి వచ్చాయి. ఈ ప్రోగ్రాంల కంటే ravi lasyaల మధ్య కెమిస్ట్రీ చూసి చాలా మంది చాలా రకాలుగా ఊహించుకున్నారు. ఇదే టైంలో శ్రీముఖి తెరపైకి రావడంతో lasya కెరీర్కి ఫుల్ స్టాప్ పడింది. lasyaతో raviకి బ్రేకప్ కావడంతో lasya సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటుందని రూమర్లు కూడా వచ్చాయి. దీనిపై lasya కూడా వివరణ ఇచ్చింది. ఒక కార్యక్రమంలో ravi lasya రిలేషన్ గురించి సుమా కూడా అడిగేసింది. తామిద్దరం చాలా మంచి ఫ్రెండ్స్ అని చెప్పేసింది. కనీసం ఈ ఎంగేజ్మెంట్తోనైనా ravi lasyaకి రూమర్లు చెక్ పడతాయనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు lasya ఎంగేజ్మెంట్లో anchor ravi కన్నీరు పెట్టుకున్నాడని మరో జోరు అందుకుంటుంది. అయితే సన్నిహితుల సమాచారం మేర కొరకు lasyaతో తన ఫ్రెండ్షిప్ను గుర్తు చేసుకుని తామిద్దరము ఎలా సక్సెస్ అయ్యామో గుర్తు చేసుకుని తన స్నేహితురాలు పెళ్లి కూతురు అవుతుందని ఆనందంతో ravi ఆనంద బాష్పాలు కార్చాడు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.